Hello everyone, అందరికీ నమస్కారం. సో ఇప్పుడు మన త్రిబుల్ ఆర్లో థర్డ్ ఫ్లోర్ వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అనేది నేర్పిస్తారు. ఇంకా అంతేకాదు ఎంబ్రాయిడరీ మిషన్ సాఫ్ట్వేర్ డిజైనింగ్ కూడా నేర్పిస్తారు. సో ఇప్పుడు మన త్రిబుల్ ఆర్లో చాలా మందికి ఏంటి అని అంటే ఈ సాఫ్ట్వేర్ డిజైన్ మేము ఎక్కడ నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, దాని ఫీజు ఎంత ఉంటుంది అని చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మన త్రిబుల్ ఆర్లో చాలా రీజనబుల్ ప్రైస్లోనే నేర్పిస్తున్నారు. అంతేకాదు మీరు ఒకవేళ డిజైన్ కోసం అంటే లోగోస్ కానీ డిజైన్ కోసం మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే మన డిజైనర్స్ మీకు అది డిజైన్ రెడీ చేసి ఇస్తారు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే మీకు ఉంటాయి. ఇంకా అంతేకాదు ఇదివరకు మన దగ్గర ఒక్కరిద్దరు డిజైనర్స్ ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు మన త్రిబుల్ ఆర్లో ఫైవ్ మెంబర్స్ డిజైనర్స్ అనేది అయితే తీసుకొచ్చాము. అండ్ ట్రైనింగ్ కూడా చాలా చక్కగా ఇస్తున్నారు. తెలుగు ఉంది మన దగ్గర, హిందీ ఉంది, ఇంగ్లీష్ కూడా ఉంది. సో ఈ మూడు భాషలలో కూడా మేము డిజైనింగ్ అనేది నేర్పిస్తున్నాము. ఇంకా మీరు ఇందులో ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే డైరెక్ట్ మా డిజైనర్ తోటే మాట్లాడిస్తాను, రండి. నమస్తే విజయ్, చెప్పండి, అంటే మన ఈ ట్రైనింగ్ ఎలా జరుగుతుంది, ఎలా అనేది ఒకసారి చెప్తే తెలుస్తుంది కదా మనకి.
నమస్తే మేడం. సో ముందుగా వీడియో చూస్తున్న అందరికీ నమస్కారం. సో ఈ వీడియోలో మనం చూస్తున్నట్టు మన దగ్గర డిజైనింగ్ కూడా సాఫ్ట్వేర్ అనేది ఈజీగా మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. చాలామంది ఆల్రెడీ మా దగ్గర ఆఫ్లైన్లో జాయిన్ అయి ఉన్నారు. దీని తర్వాత ఇప్పుడు మేము ఆన్లైన్ కూడా ఇస్తున్నాం, ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో ఆన్లైన్ ట్రైనింగ్లో ఏంటంటే మనకి ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేది మార్కెట్లో నంబర్ ఆఫ్ మిషన్స్ లైక్ మన త్రిబుల్ ఆర్లోనే సిక్స్ థౌసండ్ ప్లస్ కస్టమర్స్ ఉన్నారు, సిక్స్ థౌసండ్ ప్లస్ మిషన్స్ ఉన్నాయి. అలాగే వేరే కాంపిటీటర్స్ ఉన్నాయి, నంబర్ ఆఫ్ మిషన్స్ అనేది మనకి ఉన్నాయి ఎంబ్రాయిడరీలో. మనకి ఏంటంటే ఇప్పుడు డిజైనర్స్ అనేది హండ్రెడ్లో చాలా టూ పర్సెంట్ మాత్రమే డిజైనర్స్ ఉన్నారు. వీళ్ళు ఏంటంటే డిజైన్ చేస్తున్న వాళ్ళకి డిజైన్స్ చాలా జంప్ అవ్వడం, ట్రిమ్మింగ్ సెట్ లేకపోవడం, డిజైన్ అనేది యాక్యురేట్గా లేకపోవడం, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ అనేది సఫర్ అవుతున్నారు. సో ఇలాంటి సఫర్ అనేది ఇంకా ఎవరు అవ్వకుండా సో వాళ్ళకి ఈజీగా వితౌట్ ఎనీ మనకి అడ్వాన్స్ నాలెడ్జ్ అనే వాళ్ళకి ఏమన్నా స్టడీస్ అనేది ఉండాలి, బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలని ఏం లేదు. ఏం తెలియకపోయినా కూడా ఏంటంటే మనం బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు కంప్లీట్గా మేమే డిజైనింగ్ అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నాం. అది కాకుండా ఏంటంటే సాఫ్ట్వేర్ వీళ్ళు పర్చేస్ చేసుకోవాలంటే బయట చాలా అమౌంట్ అనేది కూడా ఉంది. సో ఆ సాఫ్ట్వేర్ కూడా మేమే వాళ్ళకి ఇస్తున్నాం మేడం.
ఓకే,
సో వాళ్ళకి ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము, స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు కావాలి అనుకుంటే వచ్చేసి మన దగ్గర ఆఫ్లైన్లో జాయిన్ అయ్యి చాలామంది నేర్చుకుంటున్నారు. అది కాకుండా ఏంటంటే మనకి చాలా మినిమం ఇన్వెస్ట్మెంట్ అనమాట. మిషన్ తీసుకుంటేనే ఇది మనం మన డిజైన్ కాబట్టి మనం చేసుకోవచ్చు. మన దగ్గర మిషన్ ఉన్న వాళ్ళు, మిషన్ లేని వాళ్ళు కూడా ఇప్పుడు ఏంటంటే మనం డిజైన్ చేయాలి, మిషన్ కొంటేనే మనకి వర్క్ ఎంప్లాయ్మెంట్ ఏమైనా చేయొచ్చేమో అనుకన్నా కాదు, మిషన్ కోసం ఎంతో డబ్బులు ఇన్వెస్ట్ చేసే కంటే మనకి ఏంటంటే ఇది ఇంకొక source of way of income అనమాట. చాలా తక్కువ అమౌంట్లో ఇన్వెస్ట్ చేసుకుని మనం కొంచెం ఒక స్పాన్ ఆఫ్ మంత్స్ కోర్స్ అనమాట. జస్ట్ నేర్చుకుంటే వాళ్ళ యొక్క అబిలిటీస్ బట్టి మళ్ళీ మంచిగా నేర్చుకుంటే త్వరగానే గెయిన్ అయిపోతారు ఆ నాలెడ్జ్ అనేది. కొంచెం స్లోగా ఉంటే మేము వాళ్ళకి పుష్ చేసి మంచిగానే నేర్పిస్తాము. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు ఈ స్పాన్ ఆఫ్ దాంట్లో కూడా డిజైన్స్ అనేది వాళ్ళు నేర్చుకుని డిజైనర్ వాళ్ళు కూడా అవ్వచ్చు. చాలా బెస్ట్ అనేది మేము చెప్పగలుగుతాము. సో త్రిబుల్ ఆర్ వచ్చేసి ఇప్పుడు డిజైనింగ్ కోర్స్ కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం.
సో మన దగ్గర twenty plus years twenty two plus year experience ఉన్న డిజైనర్స్ కూడా ఉన్నారు. సో డిజైనింగ్ గురించి మీకు ప్రాబ్లం ఎటువంటి లేదు. చాలా మందికి బెస్ట్ డిజైన్స్ ఇస్తున్నాం. ఇంకా న్యూ క్రియేషన్స్ కూడా మేము చేస్తున్నాం. సో ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే మేడం మీకు చెప్తారు. Thank you అండి.
ఇంకేం లేదు, చాలా బాగా చెప్పావు విజయ్.
Thank you.
ఇంకేమైనా డౌట్ ఉంటే వెంటనే ఆ కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మీకు డిజైనింగ్ గురించి ఇంకా ఇంకా తెలుసుకోవాలనుకుంటే పూర్తి వివరాలు అందిస్తాం. Thank you for watching.